బీజేపీతో పొత్తుపై చర్చించేందుకు కాసేపట్లో Chandrababu ఢిల్లీకి వెళ్లనున్నారు. రాత్రి 10 గంటలకు Chandrababu Amit Shahతో భేటీ కానున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ బీజేపీ పొత్తుపై Amit Shah, నడ్డాతో Chandrababu చర్చించనున్నారు. బీజేపీ హైకమాండ్తో చర్చ తర్వాత Chandrababu మరోసారి పవన్ను కలిసే అవకాశం ఉంది. సీట్ల సర్దుబాటులో భాగంగా బీజేపీ 10 ఎమ్మెల్యే స్థానాలు ఆశిస్తున్నట్లు సమాచారం. 6 నుంచి 7 ఎంపీ స్థానాలు బీజేపీ అడుగుతున్నట్లు తెలుస్తోంది. అయితే బీజేపీకి 10 లోపు అసెంబ్లీ, 3 నుంచి 4 పార్లమెంటు స్థానాలు ఇవ్వాలని టీడీపీ యోచిస్తున్నట్లు సమాచారం. గతంలో గెలిచిన Visakha north, Rajahmundry urban, Tadepalligudem, Kaikaluru assembly స్థానాలు సహా మరో 6 స్థానాలు బీజేపీ కోరుతోందని సమాచారం. అరకు, విశాఖ, రాజమండ్రి, నరసాపురం, ఒంగోలు, రాజంపేట, తిరుపతి ఎంపీ స్థానాలను బీజేపీ ఆశిస్తోంది. బీజేపీ జనసేన పార్టీల రెండింటికి కలిపి 30 అసెంబ్లీ, 5 లేదా 6 ఎంపీ స్థానాలు ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. పొత్తులు, సీట్ల సర్దుబాటుకు సంబంధించి చర్చించేందుకు Chandrababu పర్యటన తర్వాత పవన్ కూడా ఢిల్లీకి వెళ్లే అవకాశం ఉంది. ఎస్, Chandrababu delhi పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్.
హరీష, టీడీపీ అధినేత Chandrababu మరి కొద్దిసేపట్లో delhi బయలుదేరి వెళ్తున్నారు. ప్రస్తుతం ఆయన నివాసం దగ్గర మనం ఉన్నాం. మరి కాసేపట్లో Chandrababu ఇక్కడ నుంచి హెలికాప్టర్లో బయలుదేరి గన్నవరం వెళ్తారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో delhi వెళ్తారు. సాయంత్రం 5 గంటలకు ఢిల్లీలో దిగుతారు. అనంతరం ఈ రాత్రి కేంద్ర హోంమంత్రి Amit Shahని కలవబోతున్నారు. Amit Shahతో పాటు అక్కడ నడ్డా, అదేవిధంగా బిఎల్ సంతోష్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆయన కూడా ఉండే అవకాశం ఉంది. వారితో ఏదైతే బీజేపీతో పొత్తు సంబంధించి కొంత కీలక చర్చలు అయితే జరుపుతారు. ఎందుకంటే టీడీపీ జనసేన చాలా కాలంగా బీజేపీ అగ్రనేతలతో కలిసి మాట్లాడి పొత్తులో కలుపుకొని ముందుకు పోవాలని భావించినప్పటికీ కూడా ఏదైతే బీజేపీ అగ్రనాయకత్వం చాలా బిజీగా ఉండటం వల్ల వీరికి సమయం కేటాయించలేదు. ఇప్పుడు వారు ఏదైతే సుముఖంగా ఉన్నారు, టీడీపీ ఏదైతే బీజేపీ జనసేన కూటమితో 2024 ఎన్నికలకు వెళ్లాలి ఆంధ్రప్రదేశ్లో అనేది ఒక నిర్ణయం అయితే బీజేపీ కూడా తీసుకుంది. ఈ నేపథ్యంలోనే లాంఛనంగా Chandrababuని ఢిల్లీకి పిలుస్తున్నారు. ఆయన చర్చల సారాంశం అయితే అంతా టెన్షన్గా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఇప్పటికే జనసేనతో పొత్తు వల్ల టీడీపీ నేతలంతా కూడా చాలా మంది తమ సీట్లను కోల్పోతామనే భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. వారంతా కూడా Chandrababuను కూడా కలుస్తున్నారు. ఈ నేపథ్యంలో మరోవైపు బీజేపీ కూడా ఈ కూటమిలో కలుస్తుంటే కొన్ని సీట్లు కూడా వారికి ఇవ్వాల్సి ఉంటుంది. వారిలో కూడా కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో చాలా మంది శ్రేణులు, నాయకులు Chandrababu నివాసానికి అయితే వస్తున్నారు. ముఖ్యంగా ఈ సాయంత్రం ఢిల్లీలో ఎటువంటి చర్చలు జరపబోతున్నారు, ఏం చేయబోతున్నారు, delhi అగ్రనేతలతో ఏం మాట్లాడబోతున్నారు అనేది కూడా ఇక్కడ టీడీపీ నేతలంతా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదైతే ఇప్పటికే సీనియర్ నేతలంతా కూడా Chandrababu నివాసానికి వచ్చి మాట్లాడి వెళ్లారు. అచ్చెన్నాయుడు, కళా వెంకట్రావు, అదేవిధంగా ఎమ్మెల్యేలు స్వామి, రామానాయుడు తదితర కీలక నేతలంతా కూడా ఇక్కడ Chandrababu తో మాట్లాడారు. ఢిల్లీలో ఎటువంటి విషయాలు లేవనెత్తాలు, పొత్తులో భాగంగా అనేక అంశాలు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అనేక అంశాలను కూడా అడ్రస్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కావచ్చు, ఏదైతే విశాఖ స్టీల్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇక్కడ రాజకీయపరమైన అంశాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా బీజేపీ అమరావతి ఇష్యూ ముఖ్యంగా ఇవన్నీ అంశాలకు సంబంధించి బీజేపీ కూడా కొంత స్పష్టత ఇచ్చిన తర్వాత పొత్తులో ముందుకు వెళ్తే బాగుంటుందనేది కొంతమంది అభిప్రాయంగా ఉంది. ఈ అన్ని అంశాలు కూడా Chandrababu వారి దృష్టికి తీసుకెళ్తారు. అయితే సీట్ల కేటాయింపు అంశం చాలా చాలా కీలకంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ అధినేత Chandrababu 25 అసెంబ్లీ, 3 పార్లమెంట్ స్థానాలు జనసేనకి ఇస్తారని హామీ ఇచ్చారనే ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో బీజేపీకి ఎన్ని ఇస్తారనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. బీజేపీ వైపు నుంచి కూడా కొంత అయితే సంఖ్య అయితే వినిపిస్తుంది. సోషల్ మీడియా ద్వారా కావచ్చు, కొంతమంది సీనియర్ నేతలు చెప్తున్నారు దాదాపు 10 పైన అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా 6-7 పార్లమెంట్ స్థానాలని మేము ఆశిస్తున్నామని చెప్పి బీజేపీ నేతలు చెప్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర బీజేపీ నేతలు కూడా టీడీపీతో పొత్తుతో ముందుకు వెళ్లాలని గతంలో కూడా తమ అభిప్రాయాలు మొత్తం కూడా హైకమాండ్కి విన్నవించారు. ఈ నేపథ్యంలో అధిష్టాన వర్గం దగ్గర పొత్తు విషయం ఒక క్లారిటీ వచ్చాక సీట్ల విషయం ఏ విధంగా ఉండబోతుంది, సీట్ల కేటాయింపుకు సంబంధించి ఎలా ఉండాలి, బీజేపీకి ఎన్ని స్థానాలు ఇవ్వచ్చు అనేది ఒక చర్చ అయితే టీడీపీలో జరుగుతుంది. తర్వాత ఏదైతే ఈ చర్చల తర్వాత బీజేపీ కూడా ఒక కమిటీని పంపిస్తుంది. జాతీయ నాయకత్వానికి సంబంధించిన ఒక కీలకమైన నేతలతో ఒక కమిటీని, రాష్ట్ర నాయకత్వంలో కూడా కొంతమంది ఉంటారు. దాంట్లో వారంతా వచ్చి రాష్ట్ర ఏదైతే Chandrababu తో కావచ్చు, పవన్ కళ్యాణ్తో కావచ్చు చర్చలు జరుపుతారు. ఎన్ని సీట్లు కావాలి, ఏ ఏ అంశాలు మీ ప్రతిపాదనలు ఇవ్వమని వీరు అడుగుతారు. వాటిలో ఎన్ని ఇవ్వచ్చో తర్వాత వీరు చెప్తూ ఉంటారు. ప్రాథమికంగా మనకి కనిపిస్తుంది ఏమిటంటే విశాఖపట్నంలో గతంలో 2014లో గెలిచిన స్థానాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా అడగాలని బీజేపీ భావిస్తుంది. దాంట్లో భాగంగా విశాఖ నార్త్ నుంచి కూడా గతంలో విష్ణుకుమార్ రాజు గెలిచారు, ఆయన కూడా ప్రస్తుతం రేసులో ఉన్నారు. అదేవిధంగా సోమవీర్రాజు ఇప్పుడు అడుగుతున్నారు. గతంలో వేరే అభ్యర్థి ఉండేవారు, రాజమండ్రి సిటీ నుంచి 2014లో గెలిచారు. ఇప్పుడు సోమవీర్రాజు రాజమండ్రి సిటీని ఆశిస్తున్నారు. అదేవిధంగా తాడేపల్లిగూడెం కూడా ఈసారి బీజేపీ ఆశిస్తుంది. అదేవిధంగా కైకలూరులో కూడా కామినేని శ్రీనివాసరావు మాజీ మంత్రిగా ఉన్నారు, ఆయన ఆశిస్తున్నారు. అదేవిధంగా తంబళ్లపల్లి కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే కదిరిలో కూడా విష్ణువర్ధన్ రెడ్డి ఆశిస్తున్నారు. తిరుపతిలో భానుప్రకాష్ రెడ్డి తదితరులంతా కూడా అసెంబ్లీ స్థానాలపై కన్నేశారు. పార్లమెంటు స్థానాల్లో కూడా కొంతమంది సీనియర్ నేతలు అయితే కన్నేశారు. ఇప్పుడు అక్కడే కీలకంగా ఉండబోతుంది. ఎందుకంటే బీజేపీ కోటాలో 4 స్థానాలు వచ్చే అవకాశం ఉన్నాయి. కానీ అక్కడ చూస్తే కనుక చాలా మంది నేతలు సీఎం రమేష్, సుజనా చౌదరి, అదేవిధంగా పురంధేశ్వరి, జీవీఎల్ నరసింహారావు, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి, రత్నప్రభ లాంటి కీలక నేతలు, నరసాపురంలో రఘురామకృష్ణరాజు, చాలా మంది నేతలు అయితే పార్లమెంటు స్థానాలపై రేసులో ఉన్నారు. వీరంతా కూడా ఏ విధంగా ముందుకు వెళ్తారా అనేది కొంత ఏ విధంగా వీరందరికీ సాటిస్ఫై చేస్తారు, వీరందరికీ పార్లమెంట్ స్థానాలు కేటాయిస్తారా లేదా అనేది ఒకటి కీలకంగా మారుతుంది. ముఖ్యంగా అనంతపురం, హిందూపూర్ స్థానాల్లో ఒక స్థానం కావాలని బీజేపీ అడుగుతున్నట్టు కూడా తెలిసింది. ఎందుకంటే టీడీపీ చాలా బలంగా ఉన్న ప్రాంతంలో ఏ విధంగా ఆ స్థానాలు కేటాయిస్తారు, చర్చల్లో ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది కూడా ఒకటి నడుస్తుంది. ఏది ఏమైనా Chandrababu ఈ రాత్రికి Amit Shah ని కలిసిన తర్వాత ఆ పరిస్థితులను బట్టి సీట్ల వ్యవహారం సంబంధించి ఒక అంశం అయితే బయటకు వచ్చే అవకాశం ఉంది. Chandrababu నివాసం వద్ద మాత్రం అందరూ కూడా ఇక్కడంతా కూడా ఢిల్లీ వెళ్లేందుకు Chandrababu కాన్వాయ్ అయితే రెడీగా ఉంది. అక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఆయన నివాసం బయట హెలికాప్టర్ కూడా కనిపిస్తుంది. ఏదైతే ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు ఆయన బయలుదేరి వెళ్తున్నారు ఢిల్లీ సాయంత్రం 5 గంటలకల్లా. అదిగో Chandrababu కాన్వాయ్ అక్కడ మనకి ఆ విజువల్లో చూడవచ్చు. Chandrababu కాన్వాయ్ అటు వెళ్తుంది. ఆ ఇంటి దగ్గరలోనే సమీపంలోనే ఆయనకి అక్కడ ఇప్పుడే ఆయన కాన్వాయ్ ఏదైతే హెలికాప్టర్ దగ్గరికి వెళ్తుంది. ఆ హెలికాప్టర్లో బయలుదేరి Chandrababu గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో ఆయన ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఈ చర్చల ప్రక్రియలో ఎవరు ఉండరని టీడీపీ నేతలు చెప్తున్నారు. Chandrababu ఒక్కరు మాత్రమే అక్కడికి వెళ్తారు. ఢిల్లీ వెళ్ళి అక్కడ Amit Shah ని కలుస్తారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి రేపు Chandrababu ఎన్నింటికి వస్తారు, రేపు ఎవరిని కలుస్తారు అనేది ఇంకా ఒక క్లారిటీ అయితే రాలేదు. ఏది ఏమైనా మొత్తానికి Chandrababu ఢిల్లీ పర్యటన అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత కీలకంగా మారుతుంది.
ఎస్ రవిచంద్,
బీజేపీతో కలిసి ముందుకు వెళ్లాలనే ఒక నిర్ణయం, టీడీపీ నిర్ణయం అయితే కొంత అయితే రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారుతుంది. మొత్తానికి రాష్ట్ర బీజేపీ నేతలు కూడా దీని పట్ల ఇప్పుడు వరకు కూడా అధికారికంగా స్పందించట్లేదు. హరీష్.
ఇప్పటివరకు అయితే ఇటు టీడీపీ అలాగే జనసేన మధ్య ఈ సీట్ల సర్దుబాటు అంశం అనేది ఒక కొలిక్కి వచ్చింది. అయితే ఇప్పుడు బీజేపీ కూడా అవే కొన్ని స్థానాలు అయితే ఆశిస్తూ ఉంది. అయితే వీటికి సంబంధించి ఢిల్లీ పర్యటన తర్వాత మరోసారి పవన్ తో సమావేశమవుతారని కూడా తెలుస్తుంది. దీనిపై అప్డేట్స్ ఉన్నాయా? ఎస్ రవిచంద్, ఎస్ మన 10TV screen పైన చూస్తున్నాం. టీడీపీ అధినేత Chandrababu ఢిల్లీకి వెళ్తున్నారు. ఆ ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ఆయన ప్రత్యేక కాన్వాయ్లో అక్కడ ఆ హెలికాప్టర్ అంటే ఒక ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా కూడా ఆయన గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. ఈరోజు ఇటు కేంద్ర మంత్రి Amit Shah అలాగే JP Nadda తో కూడా ఆయన భేటీ కాబోతున్నారు. ప్రధానంగా ఇక్కడ బీజేపీ ఏవైతే కొన్ని సీట్లను ఆశిస్తూ ఉందో ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించి కూడా వారితోటి చర్చించేందుకు Chandrababu ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు. ప్రత్యేక హెలికాప్టర్ అక్కడ ఇప్పుడే స్టార్ట్ అవుతోంది. ఆ విజువల్స్ కూడా మనం 10TV screen పైన చూడొచ్చు. ఆ హెలికాప్టర్లో Chandrababu గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో ఆయన ఢిల్లీకి చేరుకుంటారు. ఇవాళ రాత్రి 10 గంటలకు Amit Shah తో భేటీ కాబోతున్నారు Chandrababu. ఈ సీట్ల సర్దుబాటు, ఈ పొత్తుల వ్యవహారం అంశంకి సంబంధించి వారితో చర్చించిన తర్వాత మళ్లీ తిరిగి రేపు ఆయన విజయవాడ చేరుకుంటారని తెలుస్తోంది. ఆయన వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్తో కూడా ఆయన ఒకసారి భేటీ అయి చర్చిస్తారు. అనంతరం పవన్ కూడా మరోసారి ఢిల్లీ వెళ్లే అవకాశాలు ఉన్నట్లు కూడా మనకు అందుతున్న సమాచారం.
ఆయన నేరుగా గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు టీడీపీ అధినేత Chandrababu. దానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా మనం 10TV screen పైన చూస్తున్నాం. ఆయన నివాసం వద్దనే ఆయన ఆ హెలికాప్టర్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఆయన బయలుదేరి వెళ్ళబోతున్నారు. ఈ రోజు రాత్రికి కేంద్ర మంత్రి అమిత్ షాతో కూడా ఆయన భేటీ అవుతారు. అలాగే జేపీ నడ్డాతో కూడా భేటీ అయి బీజేపీతో పొత్తు అంశానికి సంబంధించి సీట్ల పంపకాలకు సంబంధించి కూడా చర్చించనున్నారు.